So muscular injuries again, they are also very sport based. అంటే ఇప్పుడు ఏదో చెస్ ఆడుతున్నారు అనుకోండి, అలాంటప్పుడు అయితే మస్కులర్ ఇంజరీస్ జరగవు. కానీ ఇప్పుడు మీరు ఫిజికల్ యాక్టివిటీ, ఇప్పుడు ఒక ఫుట్బాల్, బాస్కెట్బాల్ అలాంటిది ఆడుతున్నప్పుడు you are more prone obviously. So దీంట్లో మనకు ఈవెన్ హ్యామ్స్ట్రింగ్ టేర్స్ కావచ్చు, కొన్ని స్పెసిఫిక్ మజిల్ టేర్స్ అది కావచ్చు, లిగమెంట్ టేర్స్ ఇవి కావచ్చు. సో ఇవన్నీ కూడా they are more prone. So one simple way మనం ఇది కాకుండా ఉండడం అనే దానికి జాగ్రత్త తీసుకోవడం మోర్ ఇంపార్టెంట్. ఎందుకంటే prevention is always better than cure. So proper warmups before, stretches ఇవి పాటించడంతో కొంతవరకు మనం వీటిని అవాయిడ్ చేయొచ్చు. ప్రొటెక్టివ్ గేర్ అంటే కొన్ని స్పోర్ట్స్ ఆడేటప్పుడు మనము నీ బ్రేసెస్, నీ సపోర్ట్స్ కానీ అలాంటివి వాడుకోవడము, ఇవి టేపింగ్ అంటాం, ఇలాంటివి చేసుకోవడంతో మనం రిస్క్ ఆఫ్ ఇంజురీని కొంతవరకు తగ్గించవచ్చు. సో ఇలా ప్రివెంట్ చేసుకోవడం is more important. Definitely ఏదైనా ఇంజురీ అయినప్పుడు దాన్ని బట్టి, దాని లెవెల్ ఆఫ్ సిగ్నిఫికెన్స్ ఆఫ్ ఇంజురీని బట్టి మనం ట్రీట్మెంట్ చేసుకోవాలి. మైల్డ్ టు మోడరేట్ ఇంజురీస్లు ఉంటే కనుక రైస్ థెరపీ అంటాము, rest, ice, compression and elevation. So ఇనీషియల్గా రెస్ట్ ఇవ్వడము, ఆ తర్వాత ఐస్ ప్యాక్. సో చాలా మందికి డౌట్ ఉంటుంది, ఐస్ ప్యాక్ పెట్టాలా హాట్ ప్యాక్ పెట్టాలా అని. So simple thing, I for ice, I for injury. ఎక్కడైతే మీరు ఇంజరీ వలన స్వెల్లింగ్ వచ్చి నొప్పి ఉంటుందో ఐస్ అనేది పెట్టచ్చు, and that will give you inflammation తగ్గిస్తుంది, స్వెల్లింగ్ని తగ్గిస్తుంది అండ్ పెయిన్ రిలీఫ్ అనేదాన్ని మనకు చేకూరుస్తుంది. So these are the initial steps. నా మైనర్ ఇంజరీస్ ఉన్న దగ్గర వీటితో తగ్గిపోతుంది, ఆర్ ఒక్కోసారి సివియర్ ఉన్న దగ్గర వీటితో తగ్గకుండా ఆర్ ఒక డిఫార్మిటీ అంటే లింపింగ్ అవ్వడమో, లేకపోతే మోకాల్లో చూసుకుంటే కాలు స్లిప్ అవ్వడము, ఇలాంటి సిమ్టమ్స్ చూస్తూ ఉంటాము. అండ్ ఒకవేళ అలాంటిది ఏమైనా ఉంటే కనుక సరైన డాక్టర్ని కలిసి దాన్ని ఎవాల్యుయేట్ చేసుకొని ట్రీట్మెంట్ చేసుకోవడం is most important.